హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇగో నేను మా ఊరికి వెళ్ళాను. మా పొలానికి నీళ్లు సరిపోతలేవని మా బావిలో నీళ్లు కొంచెం తక్కువ అయిపోయినాయి. అయితే 10 గోళల బావి అయితే ఇంకా 2 గోళలు కొట్టిస్తున్నాం. ఈ తీసేవాళ్ళు ఉంటారు కదా, వడ్డెర వాళ్ళు, వాళ్ళతోటి మాట్లాడుకొని తీపిస్తున్నాం అనమాట. 2 కోలలు అది తీయనీకి 2,20,000 తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే మా తమ్ముడు నేను వెళ్ళి చూడనికని వెళ్ళాము. మా నాన్న కూడా ఉన్నాడు ఆడనే, మా నాన్ననే తీపిస్తుండు. ఇగో ఇతను మా నాన్ననే, తెల్ల షర్ట్ వేసుకున్నాను. అయితే అందులో బావిలోకి దిగనీకి ఒకటేసారి నలుగురికి ముగ్గురికి దిగనీకి రాదనమాట, వెయిట్ ఎక్కువ పడుతుందని ఇద్దరిద్దరు దిగాలని చెప్పారు వాళ్ళు. ఇగో చూడండి ఎలా ఉన్నదో. అయితే మేము అప్పుడు బావి తోయినప్పుడు సైడ్ బోర్లు వేసాము. ఆ సైడ్ బోర్లకు వెళ్ళి ఇగో ఎలా వస్తున్నాయి ఊట చూడండి. అదొకటి, ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉన్నది, ఇది రెండోది. ఈ రెండు సైడ్ బోర్ల నుంచి వెళ్ళి ఇలా వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వాళ్ళు తీస్తుంటే మనం నీరు అనేది పైకి మోటార్ ఆన్ చేసి పైకి పొలానికి వారిస్తుండాలి. అయిపోయిన కొద్దీ వాళ్ళు తోడేసి మట్టిని పైకి తీస్తుంటారు క్రేన్ తోటి. అలా మోటార్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నీళ్ళు అనేది మళ్ళీ తక్కువ అయిపోయినాక మళ్ళీ వాళ్ళు తోడడం స్టార్ట్ చేస్తారు అనమాట. చూడండి ఊట ఎలా వస్తుందో. ఇందులోకి వెళ్ళి బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ క్రేన్ల నుంచి పైకి మళ్ళీ మా నాన్న నేను పైకి వచ్చేసాము చూసుకొని. క్రేన్ డబ్బాల పైకి ఇద్దరం వచ్చినాం, పైకి వస్తున్నాం. చూడండి ఎలా వస్తున్నాము. 10 ఏళ్ళ నుంచి వెళ్ళి ఏం పని లేకుండే ఫ్రెండ్స్, బావిలో ఎప్పుడైనా నీళ్ళు ఉంటుండే. ఈ సంవత్సరమే చాలా నీళ్ళు తక్కువైపోయినాయి. ఇక అందుకనే తోడిపిస్తున్నాం. మరి ఇంకా కొంచెం నీళ్ళు మంచిగా ఇంకెక్కువ కావాలని, పొలం బారతలేదు ఫ్రెండ్స్ అది. అందుకనే 2 గోళలు కొట్టిస్తే కొంచెం నీళ్ళు కొంచెం పర్వాలేదు, కొంచెం ఎక్కువ అయినాయి. ఇగో చూడండి క్రేన్ ఆపరేట్ కూడా వాళ్ళు లేడీసే చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. కింద మగవాళ్ళు తోడి అందులో వేస్తుంటే ఇది అనే ఈ క్రేన్ అనే డబ్బా పైకి వచ్చి పక్కన పోస్తుంటారు అనమాట మట్టి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.